దీపావళికి శని ఈ రాసుల వారింట సిరులు కురిపిస్తాడు. రాసి పెట్టుకోండి. గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశిలోనికి నిర్దిష్ట కాలమానం ప్రకారం సంచారం చేస్తూ ఉంటాయి. ఇటువంటి సమయంలో గ్రహాలు మరొక గ్రహంతో కలిసి కొన్ని శుభయోగాలను, అశుభయోగాలను కూడా ఏర్పరుస్తాయి. ప్రస్తుతం అక్టోబర్ మాసంలో ముఖ్య గ్రహాల కదలిక చాలా రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. గ్రహాలు అన్నింటిలోకి ముఖ్యమైన గ్రహంగా చెప్పుకునే శని చాలా నిదానంగా రాశిని మార్చుకుంటాడు. దీపావళికి శని సంచారం ఈ రాశులకు అదృష్టం. రెండున్నర సంవత్సరాలకు ఒకసారి శని రాశి మార్పు జరుగుతుంది. శనిని కర్మదేవుడిగా, క్రమశిక్షణను నేర్పేవాడిగా చెబుతారు. అటువంటి శనిదేవుడు ప్రస్తుతం మీనరాశిలో తిరోగమనంలో సంచారం చేస్తున్నాడు. అక్టోబర్ ఇరవైవ తేదీన శనిదేవుడు చేసే సంచారం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఆ రాసులేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి వృషభ రాశి. మీనరాశిలో శని తిరోగమన సంచారం వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఊహించని ధనలాభాలను పొందుతారు. ఆర్థిక పరంగా బాగుంటుంది, సంతోషం కలుగుతుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో డబ్బులు బాగా సంపాదిస్తారు. కెరియర్లో ఊహించని మార్పులు ఉంటాయి. రెండవ రాశి మిథున రాశి. మీనరాశిలో శని తిరోగమన సంచారం మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు ఆర్థికంగా లాభాలను పొందుతారు. ఉద్యోగం లేని వారికి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారు ముఖ్యంగా ఇనుము, నూనె మొదలైన నల్లటి వస్తువులను అమ్మేవారికి బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తారు. ఇక మూడవ రాశి కుంభరాశి. శని తిరోగమన సంచారం కుంభరాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. కుంభరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. దీపావళి నుండి కుంభరాశి వారు సంతోషంగా ఉంటారు. వీరి ఆదాయం పెరుగుతుంది. వివిధ మార్గాల నుండి డబ్బులు సంపాదించే వీలుంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.